Hello friends, welcome back to your YouTube channel. మీరు వేములవాడకి అలాగే మేడారం సమ్మక్క సారక్క జాతరకి వెళ్తున్నారా? అయితే మీరు ఈ వీడియో తప్పకుండా చూడాల్సిందే. ఎందుకంటే ఈ రెండు ఆలయాలు ఇప్పుడైతే రెనోవేషన్ చేస్తున్నారు, అంటే కొత్తగా కడుతున్నారు. వేములవాడ ఆలయంలో అయితే పూర్తిగా దర్శనాలు ఆపేశారు. ఇవన్నీ డీటెయిల్స్ మీకు ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీ లైక్ ఈ వీడియోకి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. అలాగే వీడియోకి హైప్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. మరి కొద్ది రోజుల్లోనే మేడారం జాతర అయితే షురూ కాబోతుంది. అంటే 2026 జనవరి 28, 29, 30, 31 తేదీలలో జాతర అయితే మొదలు కాబోతుంది. ఈ మేడారం జాతరకి వెళ్లే ముందు భక్తులైతే ముందుగా శ్రీ వేములవాడ రాజరాజేశ్వర స్వామి ఆలయానికి అయితే వెళ్ళి తమ మొక్కులను అప్పజెప్పుకుంటారు. కానీ ఇప్పుడు వేములవాడ ఆలయంలో మాత్రం పూర్తిగా దర్శనాలు ఆపేశారు. ఇన్ కేస్ మీరు వెళ్ళాలనుకుంటే ఈ వేములవాడ రాజరాజేశ్వర స్వామి ఆలయం దగ్గర ఈ బద్దిపోచమ్మ ఆలయానికి మీకు రైట్ సైడ్ కి వెళ్తే భీమేశ్వర ఆలయం అయితే ఉంటుంది. భక్తులందరూ ఈ భీమేశ్వర ఆలయంలో తమ మొక్కులు చెల్లించుకుంటున్నారు. ఇన్ కేస్ మీరు వెళ్ళాలనుకుంటే ఈ భీమేశ్వర ఆలయంలో మీ మొక్కులు చెల్లించుకోవాల్సి ఉంటుంది. ఈ భీమేశ్వర ఆలయంలోనే కోడె కట్టడం కానీ, కళ్యాణం కానీ, కుంకుమార్చన కానీ, అన్నప్రాసన కానీ టోకెన్స్ అన్ని ఈ ఆలయంలోనే ఇస్తున్నారు. లడ్డు ప్రసాదం కూడా ఈ భీమేశ్వర ఆలయం ఎదురుగానే ఇస్తున్నారు. అయితే ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే వేములవాడ రాజరాజేశ్వర స్వామి గర్భగుడిలో ఉన్న శివలింగాన్ని మీరు చూడాలనుకుంటే వర్చువల్గా అయితే అవైలబుల్గా ఉంది. మీరు ఆ గర్భగుడిలో ఉన్న శివలింగాన్ని చూడాలంటే ఈ రాజన్న ఆలయానికి దర్శనానికి వెళ్ళే క్యూ లైన్ ఉంటుంది కదా, ఈ క్యూ లైన్ నుండి కొద్దిగా ముందుకు నడుచుకుంటూ వెళ్తే మీకైతే ఎల్ఈడి స్క్రీన్లో ఆ మహాదేవుడు అయితే దర్శనమిస్తాడు. భక్తులందరూ కూడా ఇక్కడికే వచ్చి తమ మొక్కులు చెల్లించుకుంటున్నారు. కానీ ఆలయం లోపలికి మాత్రం ఎవరిని అలో చేయట్లేదు. ప్రస్తుతం ఈ వేములవాడ రాజరాజేశ్వర స్వామి ఆలయాన్ని అయితే రెనోవేషన్ చేస్తున్నారు. ఈ ఆలయంలో ఉండే గోడలైతే కూల్చేసి అలాగే కొత్త భవనాలు నిర్మించబోతున్నారు. రాష్ట్ర ప్రభుత్వం దీనికి గాను 150 కోట్లకు పైగా ఖర్చు చేయనున్నది. ప్రజెంట్ అయితే ఎప్పుడు ఓపెన్ చేస్తారనేది ఇంకా తెలియాల్సి ఉంది. కానీ నాకు ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో చాలా మెంబర్స్ కామెంట్స్లో ఒక విషయం అడుగుతున్నారు, అది మీకు కూడా తెలిసే ఉంటుంది. ఈ వేములవాడ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో ఉన్న దర్గా సంగతి ఏంటి అని. ఇప్పటికైతే ఎలాంటి విషయం అయితే బయటికి రాలేదు. చూడాలి ముందు ముందు ఏం జరగబోతుందో అనేది. మీరేమనుకుంటున్నారో మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మేడారం జాతర గురించి తెలుసుకుందాం. మేడారం జాతర 2026 జనవరి 28, 30, 31 తేదీలలో జరగనున్నది. ఈ మేడారం జాతర గద్దెలను కూడా రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా నిర్మించబోతుంది. ఈ గద్దెలు ఒకే వరుసలో నిర్మాణ పనులు జరుగుతున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం 100 కోట్లకు పైగానే ఖర్చు చేయనున్నది. ఇప్పుడైతే దర్శనానికి ఎలాంటి ఇబ్బందులు లేవు. మీరు డైరెక్ట్ గా వెళ్ళి హ్యాపీగా దర్శనం చేసుకొని రావచ్చు. ముందు ముందు ఎలా ఉంటుందనేది అయితే తెలియదు. మీకైతే ఈ వేములవాడ ఆలయం గురించి అలాగే మేడారం సమ్మక్క సారక్క జాతర గురించి క్లియర్గా డే బై డే అప్డేట్ అయితే ఇస్తాను. ఇక మేడారం జాతర జరగబోయే రోజుల్లో అయితే మీకు ప్రతిరోజు ఒక వీడియో చేస్తూనే ఉంటాను. ఈ మేడారం జాతరకి ఎలా వెళ్ళాలి, ఎక్కడి నుండి వెళ్ళాలి, బస్సులు అవైలబుల్గా ఉన్నాయా లేదా అనేది, అలాగే స్నానాలు ఎక్కడ ఆచరించాలి, దర్శనం ఎలా చేసుకోవాలి, క్లియర్గా పిన్ టు పిన్ అయితే మీకు అప్డేట్ ఇస్తూనే ఉంటాను. మీరు మాత్రం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. ఎందుకంటే నేను వీడియో చేసిన వెంటనే ముందుగా మీరే చూడొచ్చు. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కన బెల్ బటన్ వస్తుంది, ఆన్లో పెట్టుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. మీరైతే ఈ వేములవాడ ఆలయం అలాగే మేడారం సమ్మక్క సారక్క జాతరది డ్రోన్ విజువల్స్ ఎలా వచ్చాయో చూడండి.